ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
ఫార్మాసిటీ ఏర్పాటు కోసం అభిప్రాయ సేకరణకు వెళ్లిన వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్పై అయితే ఆ గ్రామస్తులు దాడి చేశారు. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. అయితే ఈ దాడి వెనుక బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఉన్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే ఈ దాడికి సంబంధించి పట్నం నరేందర్ రెడ్డి ప్రముఖ అనుచరుడు, ముఖ్య అనుచరుడు సురేష్ అయితే ఈ దాడిలో ప్రత్యక్షంగా పాల్గొన్నట్లయితే పోలీసులు గుర్తించారు. కలెక్టర్ను అధికారులను పక్కకు తీసుకెళ్లిన సురేష్ అయితే గ్రామస్తులను రెచ్చగొట్టి కలెక్టర్పై దాడి చేసేలా ఉసిగొల్పారని చెప్పేసి అయితే పోలీసులు గుర్తించారు. కలెక్టర్ వాహనంపై రాళ్లతో దాడి చేశారు. ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో అయితే ఈ ఘటనకు సంబంధించి అయితే సురేష్ని అయితే పోలీసులు నిందితుడిగా అయితే గుర్తించారు. అయితే సురేష్ దాడికి ముందైతే పట్నం నరేందర్ రెడ్డితో 42 సార్లు ఫోన్లో మాట్లాడినట్టుగా కూడా గుర్తించారు. అలాగే పట్నం మహేందర్ రెడ్డి ఇటు సురేష్తో మాట్లాడుతూ అటు కేటీఆర్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో కూడా మాట్లాడినట్టయితే తెలుస్తుంది. సో ఈ దాడికి సంబంధించి కేటీఆర్కి ఏమైనా సంబంధం ఉందా, ఓన్లీ పట్నం మహేందర్ రెడ్డి వారికే ఉందా, అసలు ఏంటి అని చెప్పేసి అయితే పోలీసులు అయితే విచారణ చేపట్టారు. ప్రస్తుతం సురేష్ అయితే పరారీలో ఉన్నట్లయితే తెలుస్తుంది. అతని కోసం పోలీసు బృందాలు అయితే గాలిస్తున్నాయి. మరోపక్క వికారాబాద్ దాడి ఇష్యూను అయితే సీరియస్ తీసుకున్న డీజీపీ అయితే ADG Mahesh భగవత్ను అయితే వికారాబాద్ జిల్లాలో పర్యటించాలని ఆదేశించారు. మరోపక్క ఇది సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో కలెక్టర్పై దాడి జరగడంపై కూడా సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు సీరియస్గా తీసుకుని అయితే సోమవారం అర్ధరాత్రి నుంచి అయితే ఈ దాడిలో అంటే రాళ్ళ దాడి చేసిన గ్రామస్తులు చాలా మందిని అయితే అదుపులోకి తీసుకున్నారు. దాదాపు రెండు మూడు డీసీఎంలో వచ్చిన పోలీసులు అయితే దాదాపు 50 నుంచి 100 మంది దాడికి పాల్పడిన వారిని అదుపులోకి తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే అధికారికంగా 28 మందిని అదుపులోకి తీసుకున్నట్లయితే కొన్ని వార్తా కథనాలు వస్తున్నప్పటికీ కూడా 50 నుంచి 100 మందిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఒక ఐఏఎస్ అధికారిని రాళ్లతో దాడి చేయడం ఏంటని చెప్పేసి అయితే సర్వత్రా అయితే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇటువంటి ఘటనలు మా దగ్గర జరగడం చాలా తక్కువ, కానీ ఇది రాజకీయ దురుద్దేశంతోనే చేసినట్లయితే పోలీసులు భావిస్తున్నారు. ఇటు కాంగ్రెస్ నాయకులు కూడా పట్నం నరేందర్ రెడ్డి దీని వెనుక ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఒక అడుగు ముందేసే కొందరైతే ఒక అడుగు ముందుకేసి కేటీఆర్ ఈ దాడి చేయించారని చెప్పేసి ఆరోపిస్తున్నారు. మరోపక్క కేటీఆర్ కూడా ఈ ఫార్మసిటీకి సంబంధించి రైతుల ఆందోళనకు సంబంధించి మద్దతు కూడా ఆయన ట్వీట్ చేశారు. అయినప్పటికీ కూడా పట్నం నరేందర్ రెడ్డి దాడికి ముందు దాడి జరుగుతున్న సమయంలో కేటీఆర్తో మాట్లాడినట్లయితే పోలీసులు గుర్తించినట్లయితే మనకు తెలుస్తుంది. సో ఈ కేసును అయితే పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. అలాగే ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుని విచారణ చేపడుతున్నారు. సురేష్ ఒకవేళ పోలీసులకు దొరికినట్లయితే అసలు ఈ కేసు వెనుక అంటే ఎవరున్నారు ఈ దాడి వెనుక అని చెప్పేసి పోలీసులు అయితే గుర్తించే అవకాశం అయితే ఉంది.